యవ్వన కాలంలో దేవుని కొరకు చక్కగా మంచి సాక్షిగా ఉండటం అనేది చాలా సంతోషం. వారి బాల్యము నుంచి ఎలాగ దేవునిలో భక్తిలో ఉన్నారో, వారి పేరే యేసుబాబు గారని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అక్కడ అందరు కూడా మీ మీ గుణాన్ని చూసి మీకు ఆ పేరు పెట్టారా అంటారంట వాళ్ళ డ్యూటీలో.
అందరికీ అందరికీ వందనాలు. నన్ను దేవుని మందిరంలో సాక్షిగా నిలబెట్టిన ఆ దేవునికి ముందుగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సాక్ష్యం చెప్పులాగున నాకు ప్రేరణ కలిగించిన బ్రదర్ కృపారక్షణ్ గారికి, సిస్టర్ ప్రేజీ రక్షణ గారికి నేను ప్రభుపూర్వకంగా వారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బెజవాడ యేసుబాబు. నేను ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా పనిచేస్తున్నాను. అయితే నాకు జాబు రాక మునుపు మా నాన్న ఆటో తోలుతూ జీవనం సాగించేవారు. మా అమ్మ రోజు కూలి పనులకు వెళ్తూ జీవనం సాగించేవారు. నాకు ముగ్గురు అక్క వాళ్ళు, నేను, నా తర్వాత మా తమ్ముడు. అయితే మా నాన్న ఆటో తోలుతూ జీవనం సాగించేటప్పుడు మా కుటుంబానికి అయ్యే ఖర్చులైతేనేమి, మా చదువుల నిమిత్తం అయితేనేమి మేము ఎంతగానో ఇబ్బంది పడేవారు. అయితే ఆటో గురించి చాలా ఎక్కువ మందికి తెలిసే ఉంటుంది. ప్రతి పదిహేను రోజులకోసారో ఇరవై రోజులకోసారో ఏదో ఒక ఆటో రిపేర్ రావడమో, దానికి ఒక ఐదు వేలు పదివేలు అయిపోవడమో, తోలిన డబ్బులన్నీ అటే అయిపోతూ ఇంకా మాకు ఇబ్బందికరంగా ఉండేది. అంతేకాదు, రోజు సాయంత్రం ఆరు గంటలకో ఏడు గంటలకో ఆటో తీసుకొని ఇంటికి రావాల్సిన మా నాన్న కొంచెం దూరం నుంచి ఆటో తీసుకొని రాకుండా నడుచుకుంటూ వస్తే, ఆ రోజు ఆ నుంచి నడుచుకుంటూ మా ఇంటికి వచ్చేలోపు ఎన్నో ఆలోచనలు. అసలు ఈరోజు మా నాన్న ఆటో ఏమైంది, ఏమైనా యాక్సిడెంట్ అయిందా, లేదంటే ఆటో ఏమైనా రిపేర్ అయిందా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఈరోజు ఆటో ఏమైంది నాన్న అని చెప్పి అడిగేలోపే నాకు ఎన్నో క్వశ్చన్లు నా మనసులో. అయితే ఆ ఆటో రిపేరు ఇంకోటో ఇంకోటో అయిందని తెలిసిన తర్వాత ఆ ఇంకా ఆ రిపేరు బాగా అయ్యేంత వరకు మా ఇంట్లో ఎంతో ఇబ్బందికరంగా నడిచేది. అంతేకాదు, మా కుటుంబం ఖర్చుల నిమిత్తం మా నాన్న రాత్రి పగులు అటు ఆటోలు ఎక్కువ తోలడం వల్ల రెండు మూడు సార్లు మా ఆటోకి యాక్సిడెంట్లు కూడా అయినాయి, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. అప్పుడు మా పరిస్థితి ఇంకా దిగజారిపోయింది. అయితే మా ఊర్లో అందరూ మా మీద జాలి చూపించేవాళ్ళు, కొంతమంది అదేవిధంగా ఈర్ష్య కూడా చూపించేవారు. అంతలావున ఆటో తోలకపోతే ఏమి అని మా మీద ఈర్ష్య కూడా చూపించేవారు. కొంతమంది అయితే నా దగ్గరకు వచ్చి, మీకు ముగ్గురు అక్కోళ్ళు, పెళ్ళిళ్ళకైతేనేమి అన్నిటి ఖర్చులు అయిపోయినాయి, నువ్వు చదువుకోకుంటే బి నువ్వు వెళ్ళి ఆటో దోలు, లేకుంటే ఏదైనా కూలి పని చేసి మీ నాన్నకు సహాయ తోడ్పాట్లు అందించవచ్చు కదా అని చెప్పేసి నన్ను ఎంతగానో చెప్తూ ఉండేవారు. అది నాకు ఎంతగానో బాధ కలిగిస్తూ ఉండేది. అయితే నేను మా నాన్న అడిగేవాడిని, నేను ఏదో ఒకటి చేస్తున్నానా అని మా అమ్మను వాళ్ళని అడుగుతూ ఉండేవాడిని. అయితే మా అమ్మ వాళ్ళు, నువ్వు మేము ఎలాగోలా కష్టపడతాము, నువ్వు మాత్రం చదువుకొని మంచిగా ఉద్యోగాలు తీసుకొస్తే అప్పుడే మాకు సంతోషమని ఎంతగానో నాకు చెప్తూ ఉండేవారు. అయితే అటువంటి సమయంలో మేము ఎంతగానో కుంగిపోయేవాళ్ళం. అయితే నేను చిన్ననాటి నుంచి దేవుని ఎడల ఎక్కువ విశ్వాసం ఉంచేవాడిని. నేను చిన్నప్పటి నుంచి ప్రతి సండే చర్చికి వెళ్ళడం, కంపల్సరీగా అక్కడ బైబిల్ చదవడం నాకు అలవాటుగా మారింది. అంతేకాదు చర్చి పరిచర్యలో ఎక్కువగా పాల్గొంటూ ఉండేవాడిని. ఎక్కువ పాస్టర్ గారితోనే నేను సహవాసం చేస్తూ ఉండేవాడిని. నాకు చిన్నప్పుడు ఈ బైబిల్ కూడా మా పాస్టర్ గారే నాకు ఇచ్చారు. అది నేను ఎప్పుడూ నాతోనే ఉంచుకున్నాను. అయితే నాకు ఎప్పుడైనా నమ్మకం ఏమైనా ఉందా అంటే, మన విశ్వాసం ఉంచిన యెడల మన దేవుడు మనకు ఏదైనా చేస్తాడని నేను ఎప్పుడు విశ్వాసించేవాడిని. అయితే మా ఊర్లో చిన్న చిన్న విషయాలకే మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మా మీదకి ఎక్కువ గొడవలకు చాలా ఎక్కువగా వస్తుండేవాళ్ళు. అంతేకాదు వాళ్ళే వారి వైపే తప్పు పెట్టుకొని కూడా మా మీద గొడవలు ఆడి మా ఇంటి మీదకి కూడా వచ్చి కానీ మా మీదనే కేసులు పెడతామనేవారు. అంతేకాదు మీ పిల్లల మీద కేసులు పెట్టి వాళ్ళ చదువులు నాశనం చేస్తామని చెప్పేసి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టేవారు. మాకు సొంత దగ్గర బంధువులే ఒకనొక సమయంలో మా మీద కేసులు కూడా పెట్టారు. అయితే నాకు అప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అటువంటి సమయంలో కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వచ్చింది.
అయితే నా కర్తవ్యం వీళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా నేను ఉద్యోగం కొట్టాలని బలమైన సంకల్పం నాలో ఎప్పుడూ ఉంది. అయితే ఎస్ఐ గారు రావడం కొంచెం లేట్ అయిద్దని చెప్పేసి నాకు మరుసటి రోజు ఉదయాన్నే బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి నేను ఆ స్టేషన్ వెనక కూర్చొని ఒక చెట్టు కింద చదువుకుంటూ ఉన్నాను బీటెక్కి. అయితే అదే సమయంలో అటుగా వచ్చిన ఎస్ఐ గారు గమనించి, ఎందుకు ఇక్కడ కూర్చొని చదువుకుంటున్నావు అని చెప్పి నన్ను అడిగారు. అన్యాయంగా మా మీద కేసులు పెట్టారు, నాకు ఎగ్జామ్స్ ఉన్నా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని పెడుతున్నారని చెప్పేసి నేను ఆయనకి చెప్పాను. తర్వాత ఆయన అన్నీ గమనించి, మీరు వెళ్ళిపోండి, ఎగ్జామ్ మీరు ప్రశాంతంగా రాసుకొని మంచి పేరు తీసుకొచ్చుకోండి, ఈ కేసు విషయం నేను చూసుకుంటానని నాకు ఎంతగానో సాయం చేశాడు నా దేవుడు. అంతేకాదు, అప్పుడు నేను ఎంతగానో కుంగిపోతుండేవాడిని. ఇదంతా ఎందుకు, వీళ్ళందరూ మా మీద ఎందుకు గొడవలు పెట్టుకుంటున్నారు, నా దేవుడు నాకు సహాయం చేయడా అని నేను ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. అయితే ఒకనొక సమయంలో నేను బైబిల్ చదువు ఉండగా బైబిల్ ద్వారా నా దేవుడు నాతో ఒకసారి ఒక మాట మాట్లాడాడు. అదేంటంటే ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం నాకు కనిపించడం అదే, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుడి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను ఇడువడు, నిన్ను ఎడబాయడు. నాకు ఈ వాక్యం ఎంతో బలాన్ని చేకూర్చింది. ఈ వాక్యాన్ని నేను ఒక రెండు పేజెస్లో పెద్ద అక్షరాలు రాసుకొని మా ఇంటి ఎదురుగా నేను అతికించుకున్నాను. ఒకటి నాతో పాటే ఉంచుకునేవాడిని. నాకు ఎలాంటి బాధ కలిగినా నేను మరలా మరలా ఆ వాక్యమే చదువుతూ నేను ఎంతో ధైర్యం పొందుతూ ఉండేవాడిని. నా దేవుడు నాతో ధైర్యంగా ఉండమంటున్నాడు, నాతో కూడా వచ్చేవాడు నా దేవుడు అని చెప్తున్నాడు, నువ్వు దిగులు పడొద్దని చెప్తున్నాడు అని నేను ఎంతో ధైర్యం పొందుతూ ఉండేవాడిని. అయితే నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఎస్ఐకి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. అయితే అందరికి కొంతమందికి తెలిసింది నేను ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నానని తెలిసి. అయితే నేను కొంతమంది కనిపిస్తే నన్ను చూసి వాళ్ళు నవ్వేవాళ్ళు, నువ్వు ఇంత లావున్నావు, నువ్వు అసలు రన్నింగ్ చేయగలవా, నువ్వు వెళ్తూ వెళ్తూ మధ్యలో ఎక్కడో దగ్గర కింద పడిపోతావు, నీకెందుకు ఎస్ఐ ఎగ్జామ్స్ అయ్యి అని అని నన్ను చాలా అవహేళన చేసేవాళ్ళు. అయితే నేను ఎప్పుడూ వారి మాటలు కుంగిపోలేదు. ఎందుకంటే వారు నాకు జాబ్ ఇవ్వరు, నా దేవుడు నాకు జాబ్ ఇస్తాడని నాకు బలమైన నమ్మకం. అయితే నేను లావున్నానా, నేను పరిగెత్తలేనని ఆలోచించలేదు. నా దేవుడి మీద నేను భారం వేశాను.
మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం వారు అన్నందుకైనా సరే నా దేవుడు నాకు బలమైన శక్తి ఇస్తారని చెప్పేసి నేను ఎక్కువ గ్రౌండ్లో ఎండకి ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. అందరూ అనేవారు, అవసరమా నీకు ఎండకి, నువ్వు ఎలా ఈవెంట్స్ క్వాలిఫై అవుతావు, నీకు ఎలా ఉద్యోగం వచ్చింది, ఇంత లావు ఉండి నువ్వు రన్నింగ్ కొట్టగలవా అని నన్ను అవహేళన చేస్తూ ఉండేవారు. అయితే నేను అవి కృంగిపోకుండా నేను ఎస్ఐ ఎగ్జామ్స్ రాయడం జరిగింది. అయితే నేను రాసినప్పుడు నాకు వచ్చిన రిజల్ట్స్కి చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. నేను ఎంతగానో కుంగిపోతున్నాను. మా నాన్న రోజు ఆటో తోలుతున్నాడు, మా అమ్మ కూలి పనులు చేస్తుంది, నేనేమో అనుకున్న మార్కులు రాలేకపోయినాయి దేవా అని నేను ఎంతగానో ఏడ్చేసి నా దేవుడితో నేను ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని. అప్పుడు నాకు ఒక నా దేవుడు నాతో మాట్లాడిన వాక్యం సామెత గ్రంథం ఇరవై నాలుగు పద్నాలుగు, నీ ఆశ భంగం కానేరదు అని వచ్చింది. నాకు అనిపించింది ఈ వాక్యం చదివిన తర్వాత నా ఆశ ఎస్ఐ కావడం, నాకు ఈ వాక్యం దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పేసి నేను ఎంతో ధైర్యంగా ఉన్నాను. అయితే అనుకున్నట్లే ఎస్ఐ రిజల్ట్స్ వచ్చాయి. ఆ ఎస్ఐ రిజల్ట్స్లో నేను ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. అయితే నేను క్యాజువల్గా దేవా ఏదో ఒక ఉద్యోగం వస్తే చాలు అని మూడు ఎగ్జామ్స్కి నేను రాయడం జరిగింది. అయితే నా దేవుడు ఏం ఆలోచించాడంటే, మూడు ఎగ్జామ్లు నీకు ఏదో ఒక ఉద్యోగం వద్దు నాన్న అని మూడు ఉద్యోగాలు ఇచ్చి నీకేది కావాలో సెలెక్ట్ చేసుకో అని చెప్పాడు నా దేవుడు. నేను రాసిన మూడు ఎగ్జామ్స్లో నాకే దేవుడు ఆప్షన్స్ ఇచ్చాడు. నేను నీ ముందు మూడు ఆప్షన్, నువ్వు నాకు మూడు ఆప్షన్లు పెట్టి ఒకటి కావాలన్నావు, నేను మూడు నీ ముందే పెడుతున్నాను, నీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకో అని చెప్పేసి నాకు మూడు ఉద్యోగాలు ఇచ్చారు. అయితే ఎవరైతే నన్ను నువ్వు ఇంతలా ఉన్నావు పరిగెడతావా, మీకు ఉద్యోగాలు వస్తాయా, మీ నాన్న నిన్ను చదివించగలడా అని అన్న వాళ్ళు ఇప్పుడు వారికి అవసరం వచ్చినప్పుడు నాకు ఫోన్ చేసి నాకు ఈ సహాయం చేస్తారా, మాకు ఈ సహాయం చేయండి, మేము ఈ విషయం మీద బాధపడుతున్నాము అని మమ్మల్ని అడిగేలాగా దేవుడు మమ్మల్ని తయారు చేశాడు. మమ్మల్ని ఎవరైతే నాశనం చేయాలనుకున్నారో వారే మా యొద్దకొచ్చి సహాయం అడిగేలాగా చేశాడు నా దేవుడు. అంతేకాదు, మా తమ్ముడు చదువుకున్నాడు. దాని తర్వాత పొలిటికల్గా పెద్దారెడ్డి మండలంలో ఎంపీపీగా మా తమ్ముని గెలిపించాడు. అయితే ఎవరైతే మమ్మల్ని ద్వేషించారో, ఎవరైతే మమ్మల్ని అనదొక్కాలని చూశారో వారే వచ్చి మా ఇంటికి మాకు ఈ అవసరం ఉంది, మా కోసం చేస్తారా అని మమ్మల్ని ద్వేషించిన వారి మీదనే నా దేవుడు వారి మీద నాయకులుగా మమ్మల్ని పెట్టాడు. ఎందుకంటే ఆ విశ్వాసం నా దేవుడు నన్ను ఇంతలా చేశాడు. ఇన్ని అద్భుతాలు చేసిన నా దేవుడు ఈ మందిరం నన్ను సాక్షిగా నిలబెట్టినందుకు ఆ దేవుడికి ఎన్నో వందనాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ అవకాశం కల్పించిన బ్రదర్ కృపారక్షణ గారికి, సిస్టర్ ప్రైజ్మ్మ గారికి ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, బ్రదర్ కృపారక్షణ గారి గురించి చిన్న మాట. ఆయన నాకంటే మీకే ఎక్కువ పరిచయస్తుడు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తూ ఉన్నాను, ఆయన గురించి కూడా వింటూ ఉన్నాను. ఆయన అమ్మగారైతేమి బ్రదర్ అయితేనేమి ఎంతో లక్షల రూపాయల జీతం వచ్చే ఉద్యోగాలు వదులుకొని దేవుని పరిచర్య చేయాలని, దేవునిలో బలంగా వాడపడాలని, ఎన్నో ఆత్మలు బతికించాలని వారి సేవకు రావడం జరిగింది. అంతేకాదు, ఇక్కడున్న యువతి యువకుల విషయంలో వాళ్ళు చూపించే శ్రద్ధ నాకెంతగానో ఆకర్షించింది. ఆ పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలని, వారు ఉన్న స్థాయికి చేరాలని చెప్పి వారు చూపించే ఆప్యాయతలు నన్ను వారి మీద ఇష్టాన్ని ఇంకా ఎక్కువ కలుగు చేసింది. అంతేకాదు, మీ ఈ సంఘ పరిరక్షణ కోసమై, మా అందరి కోసమై మీకు ఇంకా బలమైన శక్తి ఆ దేవుడు అనుగ్రహించాలని ప్రేమపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు అమ్మగారికి, బ్రదర్కి, ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ముందుగా ఆ దేవుడికి నేను ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you everyone.